భద్రాచలంలో వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా నాలుగవ రోజు స్వామివారు నరసింహ అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
రామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలను పురస్కరించుకొని పగల్పత్తుత్సవాలలో భాగంగా స్వామివారికి దశావతార అలంకరణలు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈనాడు మనకి స్వామివారు నాలుగవ అవతారమైనటువంటి నృసింహ రూపంలో దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు. నృసింహ అవతారం భగవానుడు యొక్క విశ్వవ్యాపకత్వాన్ని సూచించేటువంటి అవతారంగా చెప్పడం జరిగింది. అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని వేదం ఏదైతే కీర్తిస్తోందో ఆ కీర్తనకి అనుగుణంగా మనకి ధరించినటువంటి అవతారంగా నృసింహావతారాన్ని పెద్దలు కొనియాడతారు. అటువంటి నృసింహుని యొక్క ఆరాధన మనం చూసినట్లయితే చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ఒకేసారి ఇటు కరుణ రసాన్ని, రౌద్ర రసాన్ని సమ్మిళితం చేసి చూపించినటువంటి అవతారంగా నృసింహ అవతారం మనకి విఖ్యాతి చెందింది. ఈ నృసింహ రూపంలో ఉన్నటువంటి స్వామిని ఆరాధించటం వల్ల మనకి సకల విధ బాధలు కూడా తొలగుతాయని మనకి మంత్రశాస్త్రం చెబుతోంది. నృసింహ ఉపాసన చాలా విశేషమైనటువంటిదని మనకి పురాణాలు నృసింహ ఆరాధనకు కలిగే ఫలితాలను తెలియజేస్తున్నాయి. కుజగ్రహ సంబంధమైనటువంటి బాధలు ఉన్నవారు ఎవరైనా సరే ఈ నృసింహ ఆరాధన చేసినట్లయితే వాటి నుంచి విముక్తిని పొందవచ్చు అని మనకి జ్యోతిష్ శాస్త్రం కూడా నృసింహ ఉపాసన గురించి చెబుతోంది. ఇలా మంత్రశాస్త్రము, పురాణము, వివిధమైనటువంటి గ్రంథాలలో నృసింహ ఆరాధన చాలా ప్రత్యేకంగా విశేషంగా చెప్పడం జరిగింది. అటువంటి దివ్యమైనటువంటి స్వరూపంలో ఈనాడు మనకి భద్రాచల రామచంద్రమూర్తి దర్శనాన్ని కృపచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనకి మరొక విశేషము, మృగాలలో నేను సింహాన్ని అంటూ గీతలో భగవానుడు చెప్పుకున్నాడు. ఈ మృగ సంబంధం అంటే సింహ సంబంధమైనటువంటి తల రాజసానికి చిహ్నంగా చెబుతారు. మన దేశ ముద్ర కూడా, రాజముద్ర కూడా సింహ సంబంధమైనటువంటి ముద్రే మనం గమనించవచ్చు. అంతేకాకుండా మన ఇంటి ద్వారాన్ని, ప్రధాన ద్వారాన్ని సింహద్వారము అంటారు. పండితులకు చేసేటువంటి సత్కారాలలో సింహ తలాటము అని చెప్పేసి ధరింపజేస్తారు. అలాగే రాజులు కూర్చునేటువంటి సింహాసనాన్ని రాజసింహాసనం అని చెప్పేసి అంటారు. అలాగా సింహపు తల ఎంతో రాజసం కలిగిందిగా, ఎంతో విలువైనదిగా చెప్పడం జరిగింది. అలా సింహపు తలతో ఉత్తమమైనటువంటి ఉత్తమాంగం అంటారు శిరస్సుని. అలా ఉత్తమమైనటువంటి సింహపు తలతో సగభాగం మానవ శరీరంలో దర్శనాన్ని ఇచ్చేటువంటి, అంటే ఇలా నరమృగ సమ్మిళితమైనటువంటి రూపంలో మనకి భద్రాచల రామచంద్రమూర్తి ఈనాడు దర్శనాన్ని కృపజేస్తున్నారు. అటువంటి దివ్యమైనటువంటి దర్శనాన్ని చేసుకుని భక్తులు గొప్పనైనటువంటి ఫలితాలను పొందవలసిందిగా కోరుతూ జై శ్రీరామ్.